అంగన్వాడీ సెంటర్లలో సరైన సదుపాయాలు కల్పించకపోతే చర్యలు తప్పవు. పిడి CH.లక్ష్మి. కాకినాడ జిల్లా సామర్లకోటపట్నం స్థానిక మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ శిశు అభివృద్ధి పథక అధికారిణి కార్యాలయం నందు ప్రాజెక్ట్ డైరెక్టర్ CH.లక్ష్మి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి సూపర్వైజర్స్కు రివ్యూ సమావేశం మరియు ఈసీఈ, ఆర్బీఎస్కే మరియు సీఎంఏఎంలకు శిక్షణా కార్యక్రమాన్ని బుధవారం ఉదయం పది గంటల నుండి నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో కాకినాడ జిల్లా స్థాయి నుండి ఐసిడిఎస్ సూపర్వైజర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీడీసీహెచ్.లక్ష్మి మాట్లాడుతూ ప్రతి అంగన్వాడీ కార్యాలయాలలో ప్రీ స్కూల్ను తప్పనిసరిగా నిర్వహించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అదేవిధంగా అంగన్వాడీలకు సంబంధించినటువంటి డేటాను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో సబ్మిట్ చేయాలని తెలియజేశారు. తప్పుడు సమాచారం ఇస్తే చర్యలు తప్పవని ఈ సందర్భంగా హెచ్చరించారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు శ్రీమంత కార్యక్రమాన్ని నిర్వహించి పౌష్టిక ఆహారాన్ని ఆమె అందజేశారు. ఈ సందర్భంగా వారికి పలు సూచనలు, సలహాలు ఇవ్వడంతో పాటు అంగన్వాడీ సెంటర్ల ద్వారా వారికి అందుతున్న పౌష్టిక ఆహారాల కొరకు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం సిడిపిఓ ఉషా, కాకినాడ జిల్లాల నుండి వివిధ ఐసిడిఎస్ కేంద్రాల సూపర్వైజర్లు పాల్గొన్నారు. మేడం గారు వెళ్ళొచ్చు. మేడం గారు, మేడం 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 ఎలా చూడండి మేడం గారు.
కెమెరా వేరే తీస్తున్నారు. ఈ ఫొటోస్ కెమెరా.
S N P to the children below five years. ఇక్కడ మీరు బిలోకి వచ్చేసరికి పర్సంటేజ్ తగ్గిపోయటం వల్ల అది సిక్స్టీ పర్సెంట్ కూడా మనం రీచ్ అవ్వట్లే. ఇప్పుడు లాస్ట్ టూ మంత్స్ నుంచి కే కేపీఎస్ ప్రతి నెల ఎనిమిదో తారీఖు ఎంట్రీస్ చేస్తున్నాము. నెక్స్ట్ చాలా సివియర్గా చేసే ఇష్యూస్లో ఇది ఒకటి. మనం ఈ ఇండికేటర్ని ముందుగా రెక్టిఫై చేయకపోతే సీఎం గారి లెవెల్లో కూడా డిపార్ట్మెంట్ నిలబడుతుంది. ఇటు అంగన్వాడీ సెంటర్స్కి ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి చాలా ప్రభుత్వ పరంగా చాలా ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి సెంటర్కి టాయిలెట్ ఉండాలి, ప్రతి సెంటర్కి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉండాలి, వాటర్ కనెక్షన్ ఉండాలి. ఇన్ని ఇన్ని విధాలుగా మనకు సపోర్ట్ చేస్తున్నప్పుడు మనం చేసే ప్రీ స్కూల్ లేరు అంటే ఇవన్నిటికీ అర్థం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చాలా టాప్ మోస్ట్ ప్రయారిటీతో తీసుకోండి. ఎక్కడైతే మీకు ఎక్స్ట్రా ఉన్నారో వాళ్ళని డిలీట్ చేయండి. అలా అని చెప్పి బిలో టెన్కి వస్తే మీరు చూసారు, కొన్ని సెంటర్స్కి పక్క సెంటర్స్కి మెర్జ్ అయిపోవటం, కొన్ని సెంటర్స్కి అక్కడ క్లోజ్ చేసి వేరే సెంటర్ వేరే మండలాలకు కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడ కూడా మినిమం టెన్ బెనిఫిషరీస్ లేకుండా సెంటర్స్ ఉండకూడదు. మినీకి మెయిన్ అయితే ప్రీ స్కూల్ మినిమం టెన్ ఉండాలి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రీ స్కూల్ అటెండెన్స్కి చూడండి. లేరంటే మనం ఇంకా
టూ థౌజండ్ అరౌండ్ మన దగ్గర టూ థౌజండే ఉంటుందండి. దీనికి కారణం ఏంటంటే ఇందాక బీపీఏ మన సూపర్వైజర్స్ చెప్పినట్టు అక్కడ వయసు అయిపోయిన పిల్లలు కూడా పీటీలో ఉండిపోతున్నారు. వేరే బిఎస్ యాప్ వచ్చేటప్పటికి నేను రీసెంట్గా మొత్తం అన్ని కరెక్షన్స్ చేయించి లాస్ట్ వన్ వీక్ నుంచి అటెండెన్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చాము ఉంది కాబట్టి దాన్ని మళ్ళీ నేను కరెక్షన్స్ చేయించి బిఎస్ యాప్లో ఈ ఈ అక్టోబర్ మంత్ అంతా కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేలాగా మేము స్టార్ట్ చేసామండి. ఇదైతే మా దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే బేసిక్గా నేను అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళినప్పుడు కూడా నేను చూసేది ఏంటంటే అంగన్వాడీ టీచర్స్ మరి జిల్లాలో మిగతా ప్రాజెక్ట్స్లో ఈ ప్రాక్టీస్ ఉందో లేదో కానీ అక్కడ ఒక ఏడు మంది పిల్లలు రాసుకుంటున్నారు, ఐదుగురు యాక్చువల్గా అటెండెన్స్కి వస్తున్నారు, ఇద్దరికి యాబ్సెంటే వేస్తున్నారు. కాకపోతే ఏంటి అంటే వాళ్ళ భయం ఏంటి అంటే మన దగ్గర కనీసం మినిమం పది మంది ఉండాలి కదా, మనం లేకపోతే ఏమన్నా అంటారేమో అని వాళ్ళు యాబ్సెంట్లు కొడుతున్నారు. ఆ యాబ్సెంట్లు అలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే అటెండెన్స్ పర్సంటేజ్ తగ్గిపోతుంది. ఇది నేను గమనించి మళ్ళీ సూపర్వైజర్స్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం, అసలు ఆ రెండు పేర్లు కూడా ఉండడానికి వీల్లేదు, మీ అటెండెన్స్ సెంటీ పర్సెంట్ రావాలి రావాలి అంటే ఐదుగురు వస్తుంటే ఐదుగురికి సెంటీ పర్సెంట్ వేయాలి, ఇంకా రాని వాడిని అందులో వేసుకుని వాడిని యాబ్సెంట్లు వేసుకోవడం అంటే మేమేమి స్టాక్లో ఇవ్వట్లేదు కదండి, అటెండెన్స్ రిజిస్టర్లో పేరు ఉంచుతున్నారు, యాప్ల్లో పేరు ఉంటుంది. నేను అలా ఒకటి రెండు సెంటర్లు మొన్న ఓపెన్ చేసి చూస్తే దేంట్లోనే పెట్టలేదు, అండ్ ప్రీ స్కూల్కి పెట్టలేదు, లేకపోతే ప్రైవేట్ స్కూల్కి పెట్టలేదు, గవర్నమెంట్ స్కూల్కి కూడా పెట్టలేదు. అలా కొన్ని వదిలేయటం వల్ల కూడా అటెండెన్స్ పర్సంటేజ్ తగ్గింది. ఆ డేటా కరెక్షన్ అంతా నేను మొన్న చేసాము, అప్పటి నుంచి మాది seventy five to eighty percent మధ్యలో ఉంది మేడం. ఏదేమైనా పెద్దాపురం ప్రాజెక్టు వల్ల జిల్లా యావరేజెస్ తగ్గకుండా ట్రై చేస్తామని మీకు మాటిస్తున్నాం.
గురించి ఇప్పుడు మనం పెద్దాపురం రివ్యూ చేసుకున్నాము. అదేవిధంగా మిగతా రిమైనింగ్ ప్రాజెక్ట్స్ కూడా వన్ బై వన్ రివ్యూ చేసుకుందాం. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సివిల్ వర్క్స్. మన దగ్గర పంతొమ్మిది వందల ఎనభై ఆరు అంగన్వాడీ సెంటర్స్లో సెవెన్ హండ్రెడ్ చేంజ్ మాత్రమే ఓన్ సెంటర్స్ ఉన్నాయి. మనకి మొత్తంగా రెంట్ ఫ్రీ అన్నీ కలుపుకుంటే థౌజండ్ అబోవ్ మాత్రమే ఉన్నాయి. అంటే నైన్ హండ్రెడ్ అబోవ్ సెంటర్స్ ఇంకా మన రెంటెడ్ అకామిడేషన్స్లో ఉన్నాయి. ఫస్ట్ రెంటెడ్ అకామిడేషన్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది అనేది సూపర్వైజర్స్ పర్సనల్గా మానిటర్ చేసుకోండి. ఇరుకు ఇరుకు గదుల్లో మినిమం మనకి ఇచ్చిన బేసిక్ నీడ్స్ టాయిలెట్ లేదు రెంట్ సెంటర్లో అంటే అసలు మనం బిల్ డ్రా చేయడానికి కూడా వీల్లేదు. కొన్ని అర్బన్ ఏరియాస్లో సిక్స్ థౌసండ్ వరకు రెంట్ ఇస్తున్నాము, అదే రూరల్కి వచ్చేసరికి ఓన్లీ టూ థౌసండ్ ఇస్తున్నాం. మ్యాక్సిమం అంటే అక్కడ అకామిడేషన్ తక్కువ ఉంది కాబట్టి, సరిగ్గా లేదు కాబట్టి రెంట్ తగ్గిస్తున్నాము అనే రీజన్ మీ దగ్గర నుంచి రాకూడదు. రెంట్ ఫుల్గా పే చేయండి, కానీ బెటర్ అకామిడేషన్ చూడండి. ఇదేం ట్రైబల్ ఏరియా కాదు. ఒకటికి రెండు సార్లు ఎక్కడైతే సెంటర్ సరిగ్గా లేదో దానికి సంబంధించి రెంటెడ్ బిల్డింగ్స్ కరెంట్ ఉండాలి, టాయిలెట్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్, ఈ మూడు మస్ట్ అండ్ should ఉండాలి. ప్రీ స్కూల్కి సెపరేట్గా క్లాస్ రూమ్ అనేది, స్టాక్కి కిచెన్, ఈ మూడు ఉండేటట్టు చూడండి మనం ఇచ్చే రెంట్లో.
అదొకసారి రెంటెడ్ సెంటర్స్కి, అదేవిధంగా ఓన్ సెంటర్స్కి వచ్చేసరికి మనం పోషన్ ట్రాకర్ యాప్లో త్రీ ఫెసిలిటీస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మీరు డైరెక్టర్ గారు వీసీ వింటారా? సూపర్వైజర్స్ వింటారు కదా. ఎన్నిసార్లు చెప్పినా మనకి ఆ డేటా ఒక్క నెలకి ఇంకొక నెలకి అసలు సంబంధమే ఉండట్లేదు. దాదాపుగా మూడు నాలుగు నెలల నుంచి మన దగ్గర కరెంట్ కనెక్షన్స్ జీరో మనకి ప్రాజెక్ట్లో డాష్ బోర్డ్లో రిఫ్లెక్ట్ అవుతుంది. నేను వచ్చిన తర్వాత తవ్వితే పది సెంటర్లకి ఇంకా కరెంట్ లేదని ఇచ్చారు. అంటే మనం డేటా ఎంట్రీ, మనం ఒక ఊరికి వెళ్ళామంటే ఆ ఊర్లో అక్కడ ఏం దొరుకుతాయి, ఎట్లాంటి మనుషులు ఉంటారు, ఏం అట్మాస్ఫియర్, ఇవన్నీ తెలుస్తాయి. కానీ మనం విజిట్ చేసే అంగన్వాడీ సెంటర్లో కరెంట్ ఉందా, టాయిలెట్ ఉందా, డ్రింకింగ్ వాటర్ ఉందా ప్రతి నెల అంటే మనం వెళ్ళట్లేదు ఆ సెంటర్స్కి. వెళ్ళినప్పుడు ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఎందుకు ఉండట్లేదు, దీన్ని ఎందుకు మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేయలేకపోతున్నారు, వారం వారం ఎందుకు ఈ గ్యాప్స్ వస్తున్నాయి? ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మీరిచ్చే ఇన్ఫర్మేషన్ మరి డేటా ఎంట్రీలో ఏం చేస్తున్నారో తెలియదు. మీకు మీ డైరీలో కంపల్సరీ మీకు ఇరవై ఐదు సెంటర్స్ ఉంటే ఇరవై ఐదు సెంటర్లో ఓన్ బిల్డింగా, రెంటా, రెంట్ ఫ్రీయా, దానికి కరెంట్ ఉందా, లైట్లు ఉన్నాయా, ఫ్యాన్లు ఉన్నాయా, టాయిలెట్ ఉందా, లేకపోతే కొన్ని సెంటర్స్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటే ఆ స్టేటస్తో సహా buildings information, civil works information మీ దగ్గర ఉండట్లా. సిడిపిఓస్ మొన్న కలెక్టర్ గారి మీటింగ్ అంటే ఒక డేటా షీట్ ఇచ్చాం మేము పీడీ ఆఫీస్ నుంచి, మొత్తం అంతా అప్లోడ్ చేశారు. మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ దానికోసం మళ్ళీ మనం చేయగలిగితే మళ్ళీ దాంట్లో చేంజెస్, ఆ గూగుల్ షీట్ మళ్ళీ అన్ఫ్రీజ్ చేసాము, మళ్ళీ డేటా ఎంట్రీ చేశారు. తీరా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ గ్యాప్స్. ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఫ్రమ్ సూపర్వైజర్స్ నుంచే తీసుకుంటారు సివిల్ వర్క్స్ సంబంధించి. మీరు వెళ్ళారు అంటే ఒక వర్క్ మనకి శాంక్షన్ అయిందంటే అది కంప్లీట్ అయ్యే వరకు మనం విత్ ఫోటోగ్రాఫ్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఆ సివిల్ వర్క్స్ డేటాకి సంబంధించి మీ దగ్గర నేను చెప్పేది ఏంటంటే మన ఓన్ బిల్డింగ్స్ ఎక్కడా కూడా కరెంటు లేని సెంటర్ నాకు జిల్లాలో కనిపించకూడదు. ఒకవేళ ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇప్పుడైనా టెన్ సెంటర్స్కి ఇచ్చారు, అదే ఫైనల్ అనుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత కొత్తగా ఓపెన్ చేసే సెంటర్లకి తప్ప ఏ పాత అంగన్వాడీ సెంటర్లో కూడా కరెంటు లేని సెంటర్ అయితే ఉండకూడదు. అదేవిధంగా టాయిలెట్, టాయిలెట్ కూడా మనకు ఇంకా వన్ నాట్ సిక్స్ రిక్వైర్మెంట్ ఇచ్చారు మొన్న తీసుకున్న లేటెస్ట్ డేటా ప్రకారం. అందులో ఎయిటీ టూ సెంటర్స్ మనకి స్వర్ణ భారతి స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా మనకు ఆల్రెడీ ఎయిటీ ఎయిటీ టూ సెంటర్స్కి టాయిలెట్ శాంక్షన్ అయింది. ఈ టాయిలెట్స్ లిస్ట్ ఒకటి సిడిపిఓస్ మీకు అదేవిధంగా మీకు కూడా కమ్యూనికేట్ చేస్తాము. దాంట్లో ఏంటంటే ఇది కొత్తగా కట్టాలి. ఈ ఎయిటీ టూ సెంటర్స్ మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ చేయాలి. దానికి సంబంధించి మీరు అక్కడ సైట్ ఇష్యూస్ కానీ ఏమన్నా అంటే ఇప్పుడు ఏమైందంటే నాకు కొన్ని చోట్ల రెంట్ ఫ్రీ కూడా మనకు వచ్చే సెంటర్స్, అందులో ఏం చేస్తున్నారు, ఈ ఈ శాంక్షన్ అయ్యి ఈ టైంకి మీరు ఆ రెంట్ ఫ్రీ నుంచి తీసుకెళ్ళి రెంట్కి మారుస్తున్నారు, అక్కడ మనం కట్టడానికి ఉండట్లేదు. కాబట్టి ఎయిటీ టూలో మనం ఇమీడియట్గా ఎన్ని సెంటర్స్లో స్టార్ట్ చేయమనేది ఫీజిబిలిటీ మీ దగ్గర నుంచి కావాలి. అది అల్లా టప్పగా రిపోర్ట్ ఇస్తే నేనైతే ఊరుకోను. అది డేటా కరెక్ట్గా చూసుకుని ఇస్తే వర్క్ అయితే నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవి కాకుండా మీరు ఆల్రెడీ మొన్న ఇచ్చిన రిపోర్ట్ కన్ఫైన్ అయి ఉండండి. ఇంకా అవి కాకుండా ఏమైనా టాయిలెట్స్ మీ దగ్గర ఉంటే అది కూడా తీసుకోండి. Three facilities in all anganwadi centers must and గా ఉండాలి. దానికి తగ్గట్టుగా సూపర్వైజర్స్ డేటా అనేది ఆన్లైన్లో కూడా అప్లోడ్ చేయాలి. జిల్లాలో ఉన్న ఆల్ ప్రాజెక్ట్స్కి సంబంధించిన, అంటే మనకి తొమ్మిది ప్రాజెక్ట్స్ ఉన్నాయి జిల్లాలో. తొమ్మిది ప్రాజెక్ట్స్కి సంబంధించిన సిడిపిఓస్ అదేవిధంగా సూపర్వైజర్స్ అందరూ కూడా అక్కడ జిల్లా స్థాయి రివ్యూ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్లో భాగంగా అంగన్వాడీ సెంటర్స్ యొక్క పనితీరు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, అదేవిధంగా ప్రీ స్కూల్ అటెండెన్స్, పిల్లల గ్రోత్ మానిటరింగ్, అందులో మాల్ న్యూట్రిషన్ పర్సంటేజ్ తగ్గించడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుపరచడం, ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ మెరుగుపరిచే ఉద్దేశంతో ఈరోజు సూపర్వైజర్ స్థాయి వరకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సామర్ల పెద్దాపురం సిడిపిఓ గారు పోషణ మాలో భాగంగా ఈరోజు గర్భిణీ బాలింతలకి శ్రీమంత గర్భిణీలకి శ్రీమంత కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ రోజు మధ్యాహ్నం నుంచి ట్రైనింగ్ అంటే ఈసీసీఈ, అదేవిధంగా సిమ్యామ్ ట్రైనింగ్, ఇంకొకటి ఏంటమ్మా ఆర్బిఎస్కే దాని మీద ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా సూపర్వైజర్ స్థాయిలోకి ఇవ్వడానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సాయంత్రం వరకు జరుగుతుందండి. ఇంకా ఈ నెల పదహారో తారీఖు వరకు కూడా పోషణ మా యాక్టివిటీస్ అనేది గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కార్యక్రమాలు హెల్త్ డిపార్ట్మెంట్ కన్వర్జెన్స్తో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పిల్లలకి సంబంధించి బిఎంఐ మెజర్మెంట్స్, ఎనీమియాకి సంబంధించి టెస్టులు, దాంతోపాటు న్యూట్రిషన్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఇవన్నీ కూడా గ్రామ స్థాయిలో జరుగుతుందండి. ఈ మెయిన్ ఈ పోషణ మాలో ప్రత్యేకంగా ఒబేసిటీని తగ్గించే ఉద్దేశము, అదేవిధంగా పోషణ యాక్టివిటీస్లో మెన్ ఇన్వాల్వ్మెంట్ పెంచే ఉద్దేశంతో మనకి థీమ్ వైజ్ ఈ కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నది. ఒబేసిటీకి సంబంధించి మనకి గత పది సంవత్సరాల్లో మాల్ న్యూట్రిషన్ పర్సంటేజ్ పెరగటం కంటే కూడా ఒబేసిటీ పర్సంటేజ్ పెరగటం అనేది ఆందోళన కలిగించే అంశము. దానికి అనుగుణంగా పిల్లల్లో అంటే చిరుతిళ్ళు, ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్ తినటం, అది వ్యాయామం లేకపోవడం వల్ల ఈ పర్సంటేజ్ చాలా డ్రాస్టిక్గా పెరిగిపోతూ ఉంది. దానికి సంబంధించి లో షుగర్స్, అదేవిధంగా లో ఆయిల్ అనేది జనాల్లో ప్రమోట్ చేసే ఉద్దేశంతో పోషణ మా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామండి. Thank you.